Hi friends, welcome to my channel. Jyotsna ఇంటి వారసురాలు కాదు, నా కోడలు దీప ఈ ఇంటి అసలు వారసురాలు. దీనికి సాక్ష్యం ఈ పారిజాతం కొడుకు ఆ దాసే సాక్ష్యం అంటూ దాసుని తీసుకొచ్చి గుండె పగిలే నిజాలను అందరి ముందు బయటపడేలా చేసి ఊహించని షాక్ ఇచ్చిన శ్రీధర్. మరి శ్రీధర్కి నిజమెలా తెలిసింది? అసలు ఇదంతా ఎలా జరిగింది? మరి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక కార్తీక్ దీప ఒక నిర్ణయానికి వచ్చి ఆ ఇంటిని, ఆ ఇంట్లో మనుషుల్ని కాపాడుకుని జోష్నని కూడా మార్చాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయించుకున్న వాళ్ళైతే ఆ ఇంట్లో వాళ్ళు ఏ పని చెప్పినా సరే చేస్తూ ఉంటారు. సుమిత్రకి ఎదురుపడ్డానికి లేదని చెప్పి సుమిత్ర దీపని తిడుతూ ఉంటుంది. దీప తనని తిట్టింది ఎవరో కాదు, తన కన్న తల్లే కాబట్టి దీప ఓర్పుగానే భరిస్తూ ఉంటుంది. దీప ఓర్పు సహనాన్ని చూసి దాసు దగ్గరికి వెళితే దాసు ఎక్కడికో వెళ్ళిపోయాడని తెలిసేసరికి జోష్నకి మరింత షాక్ ఎదురైపోతుంది. ఇక ఇక్కడ చూస్తే శ్రీధర్ అయితే మాత్రం జోష్న పంపించిన వీడియో చూసి, ఏంటి నా మేనకోడలు నా కొడుకుని పని మనిషిని చేసేసింది, అసలు అలా ఎలా చేస్తుంది? అదంతా ఆ వంటలక్క కారణంగానే జరిగింది. ఆ వంటలక్క, ఆ దరిద్రం నా కొడుకు జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాతే నా కొడుకు బ్రతుకు నాశనమైపోయింది, తేల్చుకుంటాను నేను అంటూ శ్రీధర్ బయలుదేరతాడు. ఇక్కడ చూస్తే దాసు కనిపించడం లేదని తెలుసుకున్న పారిజాతమైతే నా కొడుకు ఏమైపోయాడు, పైగా అమాయకుడు, వాడికి గతం కూడా గుర్తుకు లేదు, ఇప్పుడు వాడు ఎక్కడికని వెళతాడు, ఎక్కడని ఉంటాడు, అసలు ఆ కాశీగాడు ఎందుకు పట్టించుకోవడం లేదు, కనీసం పోలీస్ కంప్లైంట్ ఇస్తానని కూడా ఎందుకు అనడం లేదు అని చెప్పేసి అనుకుంటూ కొడుకు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి గ్రాని, ఏంటే మీ నాన్న కనిపించడం లేదని అక్కడ ఇక చిందులు తొక్కిన కోతిలా గంతులేశావు, ఇక్కడికొచ్చాక సైలెంట్ అయిపోయావేంటి? అయినా మీ నాన్న గురించి అంతగా రియాక్ట్ అయ్యావంటే నువ్వు అంతగా రియాక్ట్ అవుతావని నేను అసలు అనుకోలేదు. ఏంటి నాన్న మీద నాకు ప్రేమ ఉండదా ఏంటి? కన్న తండ్రి కనిపించడం లేదంటే ఎవరికన్నా బాధ కలుగుతుంది కదా, అలాగే నాకు అనిపించింది, అందుకనే తమ్ముణ్ణి వెతకమని చెప్పాను. వాడే కాదు, నువ్వు కూడా వెతకాలి కదా, నువ్వు కూడా వాడిని వెతికి పట్టుకోవాలి, నా కొడుకుని ఎలాగైనా సరే నా ముందుకి తీసుకుని రావాలి అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది పారిజాతమైతే. పారిజాతం అలా అనేసరికి నీ కొడుకేం కాదు, కంగారు పడకు, ఎందుకలా ఓ గంతులేస్తావు, నీ కొడుకు ఎక్కడికి వెళ్ళాళ్లే అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది జోష్నైతే. ఇక్కడ చూస్తే శ్రీధర్ అయితే అసలు ఏం జరుగుతుంది, ఈ కాంచన ఏమైపోయింది అని చెప్పేసి కాంచన దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ పుట్టింటికి నీ కొడుకుని కోడల్ని పని మనుషుల్లా పంపించావా ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? అవును, నీ కొడుకుని ఆ ఇంటికి పని మనిషిని చేసేసావు కదా, ఆ ఇంటి పెద్ద పనోళ్లా ఉన్నాడు వాడు, వాడికి కర్మ రావడానికి కారణం నీ కోడలు, నీ ముద్దుల కోడలు, ఆ వంటలక్కే కారణం. ఏమండి మీరిక్కడికి అనవసరంగా మాటలు అనడానికి రావద్దని, పైగా నా కోడల్ని అనడానికి అస్సలు రావడానికి లేదని మీకు ముందే చెప్పాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అవును, నేను వెళ్ళిపోతాను. ఇప్పుడు నీ కొడుకు వెళ్ళాడు, నీ కోడలు కూడా వెళ్ళింది, నువ్వు కూడా వెళ్ళి ఆ ఇంట్లో వీల్ చైర్ మీద అటు ఇటు తిరుగుతూ ఏదో ఒక పని చేసుకో, నీ పుట్టింటికి అందరూ పని మనుషుల్లా మిగిలిపోతారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అనసూయ వచ్చి, ఏంటిప్పుడు మీ బాధ? కార్తీక్ బాబు దీప వెళ్ళారు, వాళ్ళు ఏ సంకల్పం లేకుండా ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు ఒక పని చేస్తారు అంటే దానికి అర్థం ఉంటుంది. తప్పకుండా కార్తీక్ బాబు ఏదో ఆలోచించి ఇదంతా చేస్తున్నారు, కార్తీక్ బాబు చేసే పనిలో అర్థం ఉంటుంది అని చెప్పేసి అనసూయ అనడంలో, అవును ఇక మీరందరూ ఇలా భ్రమల్లోనే బ్రతికేయండి, కానీ నేను మాత్రం నా కొడుకు అలా అక్కడ పనివాడిగా పనిచేస్తుంటే ఊరుకోను, నేను వెళుతున్నాను అని చెప్పేసి శ్రీధర్ కోపంగా బయలుదేరుతాడు. ఇలా శ్రీధర్ వెళ్లేసరికి ఈలోగా దారిలో దాసు ఎదురుపడతాడు. దాసు అటు ఇటు తిరుగుతూ ఎవరికీ కనిపించకుండా ఇక దాసు తిరగడం మొదలు పెడతాడు. అసలు అక్కడ ఏం జరుగుతుంది? కార్తీక్ చూస్తే నన్ను జోష్నకి అస్సలు కనిపించొద్దన్నాడు. నాకు చూస్తే దీప విషయంలో చాలా దిగులుగా ఉంది. దీప విషయంలో వదిన అన్నయ్య అందరూ కోపంగా ఉన్నారు. అంత త్వరగా దీపని కూతురుగా ఒప్పుకోరు. అలా అని ఇంకెంతకాలం దీప తల్లిదండ్రి ఉండి కూడా ఎవరూ లేని అనాథలా బ్రతుకుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగా ఆవేశంగా కోపంగా వెళుతున్న శ్రీధర్కి దాసు ఎదురుపడిపోతాడు. దాసు ఎదురుపడడంతో ఏంటి అసలు ఇతనేంటి ఎక్కడున్నాడేంటి అని చెప్పేసి అనుకుంటూ గబగబా కార్తీకి, ఏంటి ఎక్కడున్నారేంటి బావగారు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, మీరెక్కడికి వెళ్తున్నారు, మీరు ఇటొచ్చారేంటి అని చెప్పేసి, ఏముంది ఇక నా కొడుకు కోసమే వెళుతున్నాను. అంటే మీరు అక్కడికి వెళ్తున్నారా, శివనారాయణ గారింటికి వెళ్తున్నారా? అదేంటి మీకు గతం గుర్తుకొచ్చేసిందా? నా కొడుకు అక్కడే ఉన్నాడని మీకెలా తెలుసు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక దాసు మళ్ళీ నటించే ప్రయత్నం చేస్తాడు. అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ, మీరు ఏదో చేస్తున్నారని అనిపిస్తుంది, ఏంటి చెప్పండి. శ్రీధర్కి చెప్తే మంచి జరుగుతుందా? కానీ కోపంలోనో ఆవేశంలోనో ఆ ఆస్తి తన కొడుక్కొస్తుందన్న ఆలోచనలోనో శ్రీధర్ నిజం చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీధర్ బావకి నిజం చెప్పడం కరెక్ట్ అని చెప్పేసి అనుకున్న దాసు అయితే, నాకు గతం గుర్తుకొచ్చేసింది బావగారు, కానీ గుర్తుకు రానట్టుగా నటించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు నటిస్తున్నారు? నటించవలసిన అవసరం ఏముంది అని చెప్పి అంటూ ఉండగానే, ఏం చేస్తాను, నా కర్మ అలా అయిపోయింది, అసలు ఏం జరిగిందో చెప్తాను అంటూ దీపని మార్చేసిన దగ్గర నుంచి దీప ఆ ఇంటి వారసురాలని, అలాగే ఇక ఆ ఇంటి వారసురాలని దీప తెలుసుకున్న దగ్గర నుంచి దీప గురించి ఎప్పుడైతే దాసు తెలుసుకుంటాడో ఆ నిజం తెలుసుకున్న జోష్ని దాసుని చంపాలని చూస్తుంది. ఇదంతా కూడా ఇక శ్రీధర్కి చెప్పేస్తాడు. ఒక్కసారి శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, నిజమేనా అని చెప్పాడు. నిజమే బావగారు, నేను చెప్పేదంతా నిజం. ఈ విషయం తెలిసిన తర్వాతే కార్తీక్ ఆ ఇంట్లో పనివాడిగా చేరాడు. కోట్ల ఆస్తికి వారసుడై ఉండి పనివాడిగా చేరడమేంటి అంటే, నా కోడలు దీప కోట్ల ఆస్తికి వారసురాలు, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు. కానీ రివర్స్గా మారి నా కోడలు దీప పని మనిషిగా మారి మీ ఇంటిలో కేవలం సాదాసీదాగా బ్రతకవలసిన జ్యోత్స్న ఆ ఇంట్లో గొప్పదానిలా బ్రతుకుతుంది. ఊరుకోను, ఎట్టి పరిస్థితిలో ఊరుకోను. నేను కార్తీక్లా పనివాళ్లా చేరి మరో రకంగా చేరి ఆలస్యంగా ఈ నిజం బయట పెట్టడానికి నేను ఎట్టి పరిస్థితిలోని కూడా అంగీకరించను. పదండి బావగారు. లేదు, ఇప్పుడు అక్కడికి వస్తే గొడవలు అవుతాయి. లేదు, గొడవలు అవ్వవు, ఏమవ్వవు, నిజం బయట పడిపోవాల్సిందే అని చెప్పేసి శ్రీధర్కున్న ఆవేశం, అత్యాస, అలాగే కోట్ల ఆస్తి తన కోడలిది కొడుకుదే కాబట్టి ఇక ఆస్తి తనకే సొంతమైపోతుందనే ఆలోచన, ఇవన్నీ కలిపి దాసుని బలవంతంగా తీసుకుని శివనారాయణ ఇంటికి వచ్చేస్తాడు. శివనారాయణ ఇంటికి వచ్చేసరికి, ఎందుకు నువ్వు తగలబడ్డావేంటి, ఒక్కొక్కరు మళ్ళీ నా ఇంటికి చేరుతున్నారేంటి, వీళ్ళంటే పని వాళ్ళుగా వచ్చారు, నువ్వు నా కంటికి కనిపిస్తే షూట్ చేసేస్తాను. అవునులే, అయిన వాళ్లను పని వాళ్లను చేసి ఇక పరాయి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవడం మీకు అలవాటే కదా. పరాయి వాళ్ళు ఎవరున్నారు, అయిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ, అంతా నా వాళ్లే, ఇక పని వాళ్ళు పరాయి వాళ్లే అవుతారు అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటే, పని వాళ్ళు కాదు, వాళ్ళు మీ వాళ్ళు మామ, నువ్వు అమాయకుడివో తెలివైన వాడివో నాకు తెలియదు, కానీ మా అత్త పారిజాతం చేతిలో చిత్తుగా ఓడిపోయావు. ఏం మాట్లాడుతున్నావు, నీకు పిచ్చి పట్టిందా? అవును, నిన్ను నీ భార్య పారిజాతం మోసం చేసింది. ఏం మోసం చేసింది పారిజాతం? ఏం మోసం చేసిందని చెప్పబోతున్నావు? తన మనవరాల్ని తీసుకొచ్చి నీ ఇంటి వారసురాల్ని చేసింది, నిన్ను ఇక పిచ్చివాణ్ణి చేసింది. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు. అవును, జ్యోత్స్న తన కొడుకు దాసు కూతురు. ఇక ఇక్కడ పని మనిషి పని మనిషి అంటూ హీనంగా చూస్తూ తనని దూరం పెడుతున్న దీప మీ అసలు వారసురాలు. ఇది తారుమారు కావడానికి కారణం మీ కళ్ళ ముందు బిత్తరపోయి చూస్తున్న మీ భార్య, మీ రెండో భార్య పారిజాతం దీనంతటికీ సాక్ష్యం. ఈ తప్పులు ఈవిడ చేసింది. అలాగే ఈ తప్పులన్నీ తెలిసి కూడా ఆస్తి కోసం మీ వారసురాలు కాని వారసురాలు జ్యోత్స్న ఎన్ని కుట్రలు చేసిందో తెలుసుకుంటే గుండాగిపోతుందేమో మా మామకి. వీటన్నిటి సాక్ష్యమైన దాసుని ఒక్కసారి రమ్మని పిలుద్దాం, ఉండండి అంటూ దాసు బావా అని చెప్పి పిలిచేసరికి దాసు లోపలికొస్తాడు. ఏంటి మావయ్యని తీసుకుని నాన్న వచ్చేసాడు, ఇప్పుడు నిజం బయటపడిపోతుంది, ఇక్కడేం జరగబోతుంది, అయినా నాన్నకి మావయ్య ఎందుకు నిజం చెప్పాడని కార్తీక్ కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంట్రా ఏదేదో వాగుతున్నాడేంటి? నిజం నిజం సార్, ఇదంతా నాపై మీరు పగబట్టి నన్ను బయటికి తోసేశారన్న కోపం మా అమ్మని ఇక మరింత క్రూరత్వంగా మారిపోయేలా చేసి మా అమ్మ మీ కుటుంబంపై పగబట్టి నా కూతుర్ని తీసుకొచ్చి సుమిత్ర వదిన ఒడికి చేర్చి సుమిత్ర వదిన కూతుర్ని చంపేయమని చెప్తే వాడికి చంపడం ఇష్టం లేక బస్టాండ్లో వదిలేశారు. బస్టాండ్లో వదిలేసిన ఇక మీ మనవరాల్ని కుబేర పెంచుకున్నాడు. కుబేర ఏ రోజు తనకి దీప సొంత కూతురు కాదు అనే నిజాన్ని బయటపెట్టలేదు. ఈ నిజం తెలిసిన ఒకే ఒక వ్యక్తి అనసూయ గారు. అనసూయ గారి ద్వారాగా నేను నిజం తెలుసుకున్నాను కాబట్టి నేను అప్పుడు చూసినప్పుడు ఒకవేళ వచ్చి మీతో చెప్పాలి, నాకు నిజాయితీ ఉంటే, కానీ ఉంది. కానీ అక్కడ జరిగినదంతా చూసి అక్కడ చేసిన వాడిని కూడా మా అమ్మ చంపించేసింది. నన్నెక్కడ ప్రాణాలు తీసేస్తుందో, నా భార్యకి నేను లేకపోతే ఒంటరిదైపోతున్న భయంతో నిజాన్ని చెప్పలేదు అని చెప్పేసి మొత్తం నిజాలు బయట పెట్టేస్తాడు దాసు. అయితే అలా ఊహించని షాక్ ఆ కుటుంబానికి ఎదురవుతుంది. శ్రీధర్ అత్యాస మొత్తం మీద ఇక జ్యోత్స్న గుట్టును బయట పెట్టేస్తుంది. దిమ్మ తిరిగే షాక్ జ్యోత్స్నకి పారిజాతానికి ఎదురవడంతో దెబ్బకి ఇద్దరు షాక్ అయిపోయి ఉండిపోతారు. శివనారాయణ సుమిత్రలకి ఊహించని షాక్, వాళ్ళిద్దరికి మరింతగా పెద్ద షాక్ ఎదురవుతుంది. అసలు దీప మొహం చూడ్డానికి ఇష్టపడిన వాళ్ళకి దీపే అసలు వారసురాలని బయటపడేసరికి ఇక దీప ముందు తలదించుకొని నిలబడతారు. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. ఇక దీపే అసలు వారసురాలన్న నిజం శ్రీధరే బయట పెట్టబోతున్నాడు. మరి ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే ఇప్పుడే మా వీడియోని లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.